హైడ్రా హైదరాబాద్ నగరంలో ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చినటువంటి ఒక హైడ్రా పేరు పెట్టి ఎక్కడైతే చెర్లు ఉన్నాయో ఆ చెల్లలో అక్రమానికి గురైనటువంటి చర్లన్నిటి కూడా మంచి చేయాలి అన్నటువంటి ఆలోచన ఆ చెల్లలో ఉన్నటువంటి పెద్ద పెద్ద బడాబాబులు కానీ వీళ్ళందరినీ కూడా కబ్జకు గురైనటువంటి ఆలోచన ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారు ఈ గతం నుంచి కూడా నడుస్తూ ఉంది దానికి ముఖ్యమంత్రి గారికి హైదరాబాద్న ప్రజలకు మంచి జరగాలని ముఖ్యమంత్రి చేసినటువంటి హైదరాబాద్ ఏదైతే ఉందో దానికి నేను పూర్తిగా అభినందిస్తూ ఉన్నాను ఒక మంచి ఆలోచన హైదరాబాద్ నగరం కూడా హైదరాబాద్ వాసునిగా హైదరాబాద్లో ఉన్నటువంటి మాకు ఎక్కడ హైదరాబాద్ అంటేనే మాది హైదరాబాద్ వాసునిగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి చర్యలు ఏవైతే హైదరాబాద్ నగరం ఉన్నా చెర్లు గొల్సుకట్టు చెర్లు మటుకు హైదరాబాద్ తెలంగాణలో గొలుసుకట్టు చర్యలు అనేటివి ఉంటాయి చిరటూ చెరువు నాలా ఉంటాయి నేను ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే హైడ్రా ఉన్నట్టు కంపెనీసర్ గారు కూడా చెరువు చెరువుటూ నాలా ఉన్నాయి ఆ చెరుటు చెరువు నాలాలు ఉన్నటువంటి గొలుసుకొట్ల చెరువులని నాలలలో కూడా రెండు వందల ఫీట్ల నాళలు నూట యాభై ఫీట్ల నాళలు నూరు ఫీట్ల నాళలు ఇవన్నీ ఉన్నాయి దానికి కూడా ఆక్రమానికి గురయ్యాయి మరి ఆ చెరువును రక్షిస్తూ చెరువును ఇమీడియట్గా మనం ఎప్పుడైతే చెరువు మీద అక్రమాలు తొలగించామో తెలిగించిన వెంటనే దాన్ని ఇమీడియట్గా టేక్ చేసి ఇమీడియట్గా అభివృద్ధి కార్యక్రమం చేసి దాన్ని డెవలప్ చేసినట్టు ఉంటే పూటిగా గ్రౌండ్ వాటర్ కూడా పెరిగే ఉంటాయి ఎంబడే ఆ చెరువు ఉన్నటువంటి ఉన్నటువంటి ల్యాండ్ ఏదైతే మిగిలిపోయిన ల్యాండ్ ఉందో దాని కూడా కాపాడుకుంటే ఇమీడియట్గా నిధులు కూడా శాంక్షన్ చేయమని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తిస్తూ ఉన్నాను మరి ఇలా చాలా మట్టుకు పట్టదారులు ఉన్నారు కొంతమందిగా సికం ల్యాండ్లు ఉన్నాయి ఎఫ్టేల్లో ఉన్నటువంటి పట్టదారులు ఉన్నారు ఆ పట్టదారులు ఉన్నటువంటి వాళ్లకు మరి మీరు టీడీఆర్ ఇచ్చి వాళ్ళను పక్క జరుపుతారా మరి వాళ్ళకు కూడా ఏదైనా ఒకటి ఒక ఆలోచితో చెప్పాల్సిన అవసరం ఉంది కమిషనర్ గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ లోపడున్న పట్టదారుల పరిస్థితి ఏంటి అంటే పట్టదారులు ఉన్నటువంటి వాళ్ళు గతంలో హైదరాబాద్ అన్న పెద్దగా అయింది కాబట్టి పట్టదారులు ఇప్పుడు ఎవరు కూడా వైసాగం చేసుకున్న ఆలోచన లేదు కాబట్టి పట్టదారులు పోయి కోర్టుకు వెళ్ళినప్పుడు వాళ్ళ కోర్టు కూడా స్టే ఇచ్చినటువంటి సందర్భాలు కూడా చూసాం కాబట్టి వాళ్ళకు టీడీఆర్ ఏమని చెప్పి నేను విజ్ఞప్తి చేసి టీడీఆర్ ఇచ్చి ఆ ఉన్నటువంటి ల్యాండ్ను మీరు టేకప్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి నేను మీ దారా నేను గుర్తూ ఉన్నాను మరి గతంలో నిరుపేదలు కట్టుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు నిరుపేదలు కట్టుకున్నటువంటి వాళ్ళు చెర్లలో వాళ్ళు పుణ్యానికి ఎవరు కట్టుకోలేదు చాలామంది ఎవరో వచ్చి అమ్మి నిరుపేదలు కొనుక్కున్నారు మరి అలా పరిస్థితి ఉంది మా దగ్గరకు చెరువు ఉంటుంది దాని పేరే రాజీవ్ గాంధీ నగర్ అని పేరు ఉంది గతంలో మీ నాయకుని పేరు పెట్టాను మరి ఇప్పుడు ఇప్పుడు చూస్తే కొంతమంది చెర్ల ఉన్నట్టుగా రికార్డులు ఉన్నాయి దాని పరిస్థితి ఏంటి ఆ నిరుపేదల పరిస్థితి ఏంటి అదేవిధంగా ఇలా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు చాలా కష్టపడి వాళ్ళు ఉద్యోగంలో పైసలు లేక లోన్లలో పోయి వాళ్ళు కొనుక్కుంటారు కొనుక్కున్నప్పుడు వాళ్ళు పేపర్ చూస్తారు యాక్చువల్గా మున్సిపల్ పర్మిషన్ ఉందా హెచ్ఎండిఏ పర్మిషన్ ఉందా అన్నీ చూసే కొను